శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఒక ముఖ్య అతిథి నీ వద్దకు వస్తున్నారమ్మా, ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు నీ కోసం ఒక మంచి వార్త తెచ్చాను. అది ఏంటో తెలుసా? నువ్వు ఎంతో సంతోషించే వార్త తల్లి అది. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ మనసులో వేదన పడుతూ నిరంతరం దాని గురించే ఆలోచిస్తూ ఏ పని చేయలేక దిగులు పడుతూ ఉన్నావు కదా. సాయి, నా జీవితం అంతా నీకే అర్పించాను కదా, అయినా కూడా రోజు రోజుకి నా జీవితంలో సంతోషం లేకుండా పోతుంది తండ్రి అని నాపై కూడా అలిగావు. అయితే ఒక్కసారి నీ సాయి చెప్పేది విను. నీకు ధైర్యం, దానితో పాటు సంతోషం రెండూ వస్తాయమ్మా. అప్పుడు నువ్వే స్వయంగా నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని చెప్తావు. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధపెట్టి నీకు దూరమయ్యారో వారు నీ మనసు తెలుసుకుని వారి తప్పుని తెలుసుకుని నీ వద్దకు రాబోతున్నారు. వారిపై నువ్వు చూపించే ప్రేమ, నువ్వు లేని లోటు వారికి అర్థమైంది బిడ్డ. అలా వారికి అర్థమయ్యేలా చేశాను నేను. నీ బాధ, నీ ప్రేమ, నీ సంకల్పం, నీకు వారిపై ఉండే అభిమానమే వారిని మళ్ళీ నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. నేను అసలు ఈ బాధ భరించలేకపోతున్నాను తండ్రి, ఈ బాధ నుంచి నన్ను బయటపడేయి అని నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నీ ఇంట్లో వారికి, కనీసం నీ స్నేహితులతో ఎవ్వరితో కూడా నీ బాధను చెప్పుకోలేకపోయావు. ఆ బాధ నీలోనే పెట్టుకొని నీలో నువ్వే కృంగిపోయావు. అవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డ. అతి త్వరలోనే నీకు దూరమైన వారిని నీ దగ్గరకు చేరుస్తానమ్మా. అందుకోసం నువ్వు ఒక పని చేయవలసి ఉంటుంది.
నువ్వు ప్రతిరోజు ఉదయం శివపార్వతులను పూజించి అర్ధనారీశ్వర స్తోత్రం శ్రద్ధగా పఠించు. ఈ విధంగా నువ్వు ఐదు సోమవారాలు చెయ్యి. నీకు నేను మాటిస్తున్నాను బిడ్డా. అయితే నువ్వు నన్ను ఇలా అడగవచ్చు, మరి ఎందుకు బాబా ఈరోజు ఒక ముఖ్య అతిథి వస్తారు అని చెప్పారు అని నీ మనసులో ఒక సందేహం కూడా రావచ్చు. అది నిజమే బిడ్డా. ఆ వ్యక్తి మనసు నీ దగ్గరకు ప్రయాణం చేయడానికి కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే అతను నీ దగ్గరకు రావాలి అని అనుకున్నది ఈరోజే కదా. కానీ నేను చెప్పినట్టు ఈ ఐదు సోమవారాలు చేస్తే నీ బంధం ఇంకాస్త బలపడుతుంది. కాబట్టి తప్పకుండా నేను చెప్పింది ఆచరించు. ఎవరైతే నీ జీవితంలోకి ఇక రారు అని బాధపడుతూ ఉన్నావో వారే నిన్ను నీ గొప్ప మనసును వెతుక్కుంటూ వస్తారు. అయితే బిడ్డ, నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదా, బాబా నా చుట్టూ ఉన్నవాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు అని నీ మనసులో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అలా ఎప్పుడూ అనుకోకు. నన్ను నువ్వు కేవలం ఒక విగ్రహ రూపంలోనే భావించి, సాయి నేను చెప్పేది వింటున్నావా బాబా అని నువ్వు నాతో మాట్లాడినప్పుడు నేను నీకు కేవలం ఒక విగ్రహంగానే కనిపిస్తాను. అలా కాకుండా పరిపూర్ణమైన మనసుతో ఉండి నీ మనసులో సాయి అన్న ఒక్క పిలుపు చాలు తల్లి, నేను వెంటనే నీ దగ్గరికి వస్తాను. నీ తండ్రిలాగా, నీ శ్రేయోభిలాషిలాగా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఎవరు నిన్ను వదిలిపెట్టినా సరే నేను మాత్రం నీ చెయ్యి వదలను తల్లి. నిన్ను వదిలి అస్సలు వెళ్ళను. నీకు మాటిస్తున్నానమ్మా, నువ్వు ఎదురు చూసే ఆ బంధం నీకు దగ్గరవుతుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇద్దరి మధ్య వాదనకు అస్సలు చోటు ఇవ్వకు. ఈ విషయం ఖచ్చితంగా గుర్తించుకో. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజంగా ఈరోజు బాబాగారు మనందరి కోసం కూడా ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. ఎంతటి శుభవార్త అంటే దూరమైపోయినటువంటి ఒక బంధం మళ్ళీ దగ్గరవ్వడం, మన మంచి కోరుకునే వాళ్ళు తిరిగి మనల్ని చేరుకోవడం, ఒక చిన్న మనస్పర్ధ వల్ల ఎన్నో రోజుల నుంచి దూరంగా ఉన్నటువంటి మన మంచి కోరుకునే ఒక బంధం అనేది తిరిగి మనకు దగ్గరవబోతుందని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎంత అదృష్టం అండి. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, అదే ఒక మనిషి పోతే తిరిగి సంపాదించుకోగలమా?
అలాంటి మనుషుల్ని దూరమైపోయినటువంటి ఒక బంధాన్ని బాబాగారు ఈరోజు మనకు దగ్గర చేస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి వల్ల మీకు హాని కలుగుతుంది అంటే మాత్రం వాళ్ళని మీకు దగ్గర చేయరండి. వాళ్ళు మీతో నటిస్తున్నారు, ప్రేమగా ఉన్నట్టు ఉంటున్నట్టు నటిస్తున్నారు అంటే మాత్రం వాళ్ళని మీకు దగ్గర చేయరు. ఎవరైతే మీకోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళై ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళై ఉంటారో, పొరపాటున ఏదో ఒక మనస్పర్ధ వచ్చి దూరం అయిపోయి ఉంటారే, వాళ్ళని మాత్రమే బాబాగారు మీకు దగ్గర చేస్తారు. అది ఏ బంధమైనా సరే, స్నేహ బంధమైనా సరే, ప్రేమ బంధమైనా సరే, రక్త బంధమైనా సరే, ఏదైనా సరే మీ మంచి గురించి ఆలోచించే బంధాన్ని మీకు దగ్గర చేస్తానని ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా అదృష్టం, చాలా చాలా అదృష్టం అండి బాబాగారి బిడ్డలందరికీ ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఎలాగో ఒక చిన్న మనస్పర్ధ వల్ల మీ బంధం విడిపోయింది బిడ్డ, మళ్ళీ ఆ మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఆ బంధం బలపడటానికి ఐదు సోమవారాలు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకోండి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాన్ని శ్రద్ధగా పాటించండి. తప్పకుండా మీకందరికీ కూడా మీరు కోరుకున్న మీ మంచి కోరుకునే వ్యక్తులు మీకు దగ్గరవుతారండి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి మీరు కోరుకున్న భవిష్యత్తును కూడా బాబాగారు ప్రసాదించి మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండేలా బాబాగారు ఆశీర్వదిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.